పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి తులా రాశి వారికి అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి అని చెప్పాలి. కారణం ఏమిటంటే మీ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి తృతీయ చతుర్థ స్థానాలలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి తృతీయ స్థానంలో కనుక సంచరిస్తుంటే రిలేషన్స్ చక్కగా మెయింటైన్ చేస్తారు. ఆర్థిక లాభం అనేటటువంటిది కలుగుతుంది. చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక కలుగుతు జరుగుతుంది. లేదా ఆత్మీయుల యొక్క కలయిక మహదానందాన్ని కలిగిస్తుంది. దాంతోపాటు ద్వితీయ స్థానాధిపతి అంటే ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానం, వాక్స్థానం. ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో ఎగ్జాల్టేషన్ ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ధనాధిపతి ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినప్పటికీ, ఏ పని చేసినప్పటికీ సునాయాసమైనటువంటి విజయాన్ని ఇక్కడ తులా రాశి వారు పొందుతారు. అన్నింటికంటే ప్రధానంగా తులా రాశి వారికి చతుర్థ స్థానంలో రవి, బుధ, కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడికి చతుర్థ స్థానం అంటే మకర రాశి ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానం. కుజుడు అంటే భూమిపుత్రుడు. ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఈ తులా రాశి వారికి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చాలా అనుకూలంగా ఇస్తాడు. అంటే ల్యాండ్ రిలేటెడ్ మీరు అంటే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తారు. అంటే చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యాన్ని సాధించగలుగుతారు. ఇది మాత్రమే కాకుండా తులారాశిలో జన్మించినటువంటి వారు సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. చతుర్థ స్థానంలో మీకు రవి బుధ గ్రహాల యొక్క సంచారం ఏం జరుగుతుందంటే ఈ గ్రహాల యొక్క కారణం చేత విద్యా సంబంధమైనటువంటి విషయాలు బహు అనుకూలంగా ఉంటాయి. ఇప్పటి వరకు తులారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ ఆందోళన తొలగిపోయి ఆనందాన్ని కలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దాంతోపాటు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఆశించినటువంటి ఫలితాన్ని చక్కగా పొందుతారు. ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అటువంటివి జరుగుతాయి. కొంతమంది తులారాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మార్చడం మారటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు.
అటువంటి మారటం కోసం ప్రయత్నించే వాళ్ళలో కూడా ఇప్పుడు నేను ఈ టైంలో ఈ డెసిషన్ తీసుకుంటే రైటా రాంగా అనేటటువంటి వాటి అనేటటువంటి విషయాల్లో వాళ్ళలో వాళ్ళే కొంచెం అంతర్గతంగా మదన పడుతూ ఉంటారు. కానీ గోచార రీత్యా కనుక పరిశీలించినట్లయితే ఉద్యోగ మార్పు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. అయితే ఇది గోచారం ప్రకారం చెబుతున్నాం. అటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఒకసారి వ్యక్తిగతంగా కూడా జాతకాన్ని చూపించుకొని దానికి సంబంధించినటువంటి అంటే కరెక్ట్గా ఉంది, బాగుంది, ఇది రైట్ టైం అని కనుక తెలుసుకుని కనుక స్టెప్ వేసినట్లయితే భవిష్యత్తులో ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ కానీ ఇబ్బందులు కానీ కష్టాలు కానీ రాకుండా ఉంటే అవకాశం ఉంటుంది. అలానే సంతానపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఆశాజనకంగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే గురువీక్షణం ఎప్పుడైతే మీ రాశి మీద ఉంటుందో, పైగా గురువీక్షణం మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడి మీద కూడా ఉన్నటువంటి కారణం చేత వివాహ బలం అనేటటువంటిది రాశి వారికి కలుగుతుంది. అంటే తులారాశిలో ఉన్నటువంటి అవివాహితులకు వివాహ బలం అనేటటువంటిది కూడా ఇక్కడ రాశి వారికి ఏర్పడుతూ ఉంది. మరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు డే వైజ్గా కనుక తీసుకుంటే ఏ రోజు అనుకూలం, ఏ రోజు ప్రతికూలం, ఏ రోజు ఎటువంటి పనులు చేయాలో తెలుసుకుందాం. ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత గజిబిజిగా గందరగోళంగా అనిపిస్తుంది. డే బిగినింగే ఏదో తెలియనటువంటి ఇబ్బంది. కారణం ఏమిటో తెలుసా? మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో సంచరిస్తుంటాడు. రాశి అంటే దశమ స్థానాధిపతి పన్నెండవ స్థానములో సంచరించేటప్పుడు, దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి దశమ స్థానాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఏదో తెలియనటువంటి గత రెండు మూడు రోజుల క్రితం జరిగినటువంటి సన్నివేశాలు తలుచుకొని భయపడటం కానీ ఆందోళన చెందటం కానీ జరుగుతూ ఉంటుంది. అది ఎప్పటి వరకు ఉంటుందంటే ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత నుంచి అంటే మధ్యాహ్నం ఒకటవ తేదీ మధ్యాహ్నం నుంచి కనుక తీసుకుంటే ఫుల్ జోష్ తోటి ఇక్కడ ఈ రాశి వారికి ఆనందాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా బ్రహ్మాండమైనటువంటి శుభయోగం కలుగుతుంది, శుభ ఫలితం కలుగుతుంది, ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. అందరి మీద పై చేయి సాధించేటటువంటి ప్రయత్నాల్లో మీరు చేసేటటువంటి పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఇది ఎప్పటి వరకు? ఒకటవ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మరలా మూడవ తేదీ మధ్యాహ్నం రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కొద్దిగా స్తబ్దత కలుగుతుంది. అనుకున్నటువంటి పనులు స్పీడ్గా ముందుకు వెళ్ళవు, కొంచెం కొంచెం ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ మౌనం అనేటటువంటిది తులారాశి వారికి చాలా అనుకూలంగా యోగదాయకంగా మారుతుంది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మనం సమాధానం చెప్పే కన్నా కూడా మౌనంగా ఉండటం వలన సమస్య దూరం అవుతాయి. ఇక ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, మిత్రుల నుంచి, ఆత్మీయుల నుంచి, సన్నిహితుల నుంచి చక్కటి అనుకూలత పెరుగుతుంది. సోదర సంబంధాలు చాలా బాగా డెవలప్ అవుతాయి. ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు నేనున్నాను అంటూ ముందుకొచ్చేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు ఉండే సమయంలో స్థిరాస్తుల మీద దృష్టి పెట్టండి. అంటే విద్యా సంబంధమైన విషయాల మీద కానీ, స్థిరాస్తుల మీద కానీ, వాహనాలకు సంబంధించినటువంటి విషయాల మీద కానీ దృష్టి పెట్టండి. ఈ విషయాల మీద కనుక ఫోకస్ చేస్తే ఇవి చాలా లాభయుక్తంగా మారుతాయి. అంటే ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా స్థిరాస్తులకు సంబంధించిన ప్రయత్నాలలో కానీ, వాహనాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. పదవ తేదీ ఉదయం నుంచి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు సంతానపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండమైనటువంటి అనుకూలంగా మారుతూ ఉంటాయి. అలానే విదేశీ యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా అనుకూలత పెరుగుతుంది. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళు వీసా స్లాట్స్ కనుక బుక్ చేసుకోవాలనుకుంటే ఈ డేట్స్లో కనుక బుక్ చేసుకుంటే అనుకూలంగా మారుతుంది. పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇక పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండే సమయంలో కొద్దిగా మానసికమైన ఆందోళన, అనారోగ్య సమస్యలు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు కలుగుతూ ఉంటాయి. పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మొత్తం మీద అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వ్యాపారపరంగా అగ్రిమెంట్స్ చేసుకోవడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం చెప్పాలి. మొత్తం మీద కనుక పరిశీలిస్తే తులా రాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. సునాయాసమైనటువంటి విజయానికి ఇక్కడ తులా రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైనా ఒకళ్ళకి ఇద్దరికి వర్తించడం లేదంటే వారి వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.